హాయ్ అండి, ఈ రోజైతే నేను మా కిచెన్ దగ్గర సింక్ నీట్గా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ మా కిచెన్ దగ్గర సింక్ టైల్స్ అయితే గ్రీన్ కలర్లోకి చేంజ్ అయిపోయాయండి. మన సబ్స్క్రైబర్స్ చాలా మంది చెప్పారు, CIF cream అని అమెజాన్లో ఉంటుంది భవాని, అది బుక్ చేసుకో, దాంతో క్లీన్ చేస్తే వదులుతుందని. సో ఇప్పుడైతే క్లీన్ చేసి చూద్దామండి ఎలా వదిలిందో.
సో చూడండి, ఇదైతే బిఫోరు.
నేను ఈ CIF క్రీమ్ని ఫస్ట్ టైం అయితే యూజ్ చేస్తున్నానండి. నాకు ఎలా యూజ్ చేయాలి అన్నది ఐడియా లేదు, దానిపైన కూడా ఏమీ రాసలేదనమాట. సో నేను అందుకనేసి స్క్రబ్బర్ పైన కొంచెం ఈ క్రీమ్ అయితే తీసుకుని ఈ గోడలు మొత్తానికి ఫుల్గా అయితే అప్లై చేసేసాను. తర్వాత అయితే ఇక్కడ గిన్నెలు పెడతాను కదండి, ఇదంతా సాల్ట్ పట్టేసినట్టు అయిపోయింది. ఇక్కడ కూడా మొత్తం అయితే అప్లై చేసేసాను. ఇలా అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు వదిలేసి తర్వాత అయితే ఒక గుడ్డతో రుద్దుతున్నాను అనమాట, వదులుతుందేమోననేసి. ఇలా రుద్దితే ఇలాగ తెల్లగా అయితే వచ్చిందండి. చాలాసేపు రుద్దానండి, ఎంతసేపు రుద్దుతున్నా అది వదలట్లేదు అనేసి మళ్ళీ స్టీల్ స్క్రబ్బర్తో మళ్ళీ దాన్ని రుద్ది ఇంకా వాటర్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు రుద్దుతూనే ఉన్నానండి, అయినా కూడా అది వదలలేదు. బిఫోర్ ఎలా ఉందో ఆఫ్టర్ కూడా సేమ్ అలానే ఉంది.